ఆడి పేరు చెబితే నేను ఆ కాలువలో దూకి చచ్చిపోతానయ్యా.
అన్న లో బీపీ వచ్చినట్టుంది, ఒక టాబ్లెట్ వేసుకున్నా. ఇంకా అవ్వలేదు చూడన్న, మళ్ళీ చూడు.
నాకు చచ్చిపోవాలనిపిస్తుంది ఆడి పేరు చెబితే, అసహ్యం కలుగుతుంది ఒళ్ళంతా.
ఆ ఒళ్ళంతా అసహ్యం పుట్టడం ఏంట్రా? ఎలాగ చచ్చిపోవడం వల్ల మన ఇల్లు అసహ్యం అయిందంటే ఓకే.
ఆ కంపు అక్కడి వరకు వెళ్ళినట్టుందన్న, ఏపీ మొత్తం వ్యాపించిందన్న.
ఏం చేశాడని అసలు జనంలోకి వస్తున్నాడు, ఏం పొడిచాడని వస్తాడంట. ఇక్కడికి రమ్మను.
అన్న ఈ విషయంలో నేను నీకు సపోర్ట్ చేస్తా అన్న.
ఎస్, నీ నుంచి నేను కోరుకునేది అదేరా. చెప్పు.
ఏం చేశాడంటే ఏంటమ్మా, ఏం పీకాడంటే ఏంటి, ఏం సాధించాడంటే ఏంటి? వాళ్ళ బాబాయిని గొడ్డలతో నరికేశాడు. ఇంకెందుకంటే ఒక సామాన్య సైకో సాధించేదేంటి, చేసే గొప్ప పని ఏంటి?
దమ్ముంటే సెంటర్కి రమ్మను, చూసుకుంటాము.
సెంటర్లో చూసుకుందాం అంటది, కొంపతి సెంటర్లో తన్నుద్దంటావన్నా? అన్న ఈసారి టాబ్లెట్ అవసరం లేదన్న, డైరెక్ట్ హాస్పిటలే పోదన్న.
ఓ ఓ
అన్న ఏంటన్నా కాంతార మూవీ చూస్తావా ఏంటి అలా అరుస్తున్నావు?
అందరంటారు రా మన 11 అని. ఇంకొకడు ఉన్నాడు, వాడిని ఇండియా టీంలో పెట్టా, వాడే తిలక్ వర్మ.
ఎవరన్నా ఆయన?
ఎస్,
అసలు క్రికెట్ కి నీకు ఏం సంబంధం అన్నా?
నాకు క్రికెట్ సంబంధం లేదంటావేంట్రా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆడుదాం ఆంధ్ర ఈ స్టార్ట్ చేసింది అన్న, అందులోంచి వచ్చిన వాడు ఇవి తిలక్ వర్మ.
అయినా అసలు తిలక్ వర్మని నువ్వు ఎంకరేజ్ చేసినట్టు ప్రూఫ్ ఏంటన్నా?
అన్న ప్రూఫ్లు లేకుండా మాట్లాడడానికి మీకు తెలుసుగా. కావాలంటే రే ఫోటో ఏంట్రా.
అన్నా మామూలుగా తిలక్ వర్మ అయితే రిషికొండ అంత హైట్లో ఉంటాడు, నువ్వు ప్యాలెస్లో ఎలకంత ఉంటావు. ఆ ఫోటోలో హైట్ ఎలా మ్యాచ్ అయిందన్నా?
నేనంటే గౌరవం రా, నా హైట్ మ్యాచ్ చేద్దామని కొంచెం తగ్గాడు ఇట్లా.
ఓ వావ్ గ్రేట్, భలే మేనేజ్ చేస్తున్నావు అన్న. మరి అక్కడ ఫోటో ఎందుకు మేనేజ్ చేయలేదు? అయినా నీకు వైన్ షాప్లో కల్తీ మంది ఇచ్చి డబ్బులు కొట్టడం తెలుసు, ఫోటోషాప్లో ఫోటో మార్ఫింగ్ చేయడం రాదన్నా. తెలిసిపోతుందన్న అక్కడ ఫేక్ అని.
ఏం చేస్తావురా, నా రాతే అంత. కొట్టేయడం నాకు అలవాటు, నన్ను పట్టేయడం వాళ్ళకి అలవాటు. వైఎస్ జగన్ అనే వ్యక్తి, వైఎస్ఆర్సీపీ అనే ప్రభుత్వం మరో 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండుంటే,
5 ఏళ్ళు అధికారంలో ఉన్నందుకే అన్న క్యాంటీన్లు తీసేసి సామాన్యుల కడుపు మార్చు. మరో 5 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అన్నమో రామచంద్ర అంటే అడుక్కు తినేవాళ్ళు.
అదే మరో 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండుంటే,
5 ఏళ్ళు అధికారంలో ఉన్నందుకే యావత్ యూత్కి గంజాయి అలవాటు చేసావు నువ్వు. మరో 5 ఏళ్ళు అధికారంలో ఉండుంటే గల్లీలో గంజాయి మొక్కలు పెంచి వాటి గాలి పీల్చుకొని మత్తులో ఉండేలా చేసేవాడివి.
మరో 5 సంవత్సరాల పాటు,
మరో 5 ఏళ్ళ దేనికి? పేదల భూములు లాక్కొని వాళ్ళ భూమి మీద లేకుండా చేయడానికా?
మరో 5 సంవత్సరాలు మన ప్రభుత్వమే ఉండుంటే,
ఇంకో 5 ఏళ్ళు అధికారంలో ఉంటే అంతనంత ఎత్తులో ప్యాలెస్లు కట్టి ప్రజల సొమ్ము వృధా చేసి ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసేవాడివి. ఆల్రెడీ చేసావనుకో.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
అన్నా, గూగుల్తో ఎంఓయూ కూడా చేసుకున్నారంటన్నా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి.
ఒక నిమిషం రా.
ఏం చేస్తున్నావు అన్నా?
గూగుల్ వైజాగ్ రావడం వల్ల ఏంటి లాభాలు అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తున్నాను రా.
ఇదే అమ్మ జీవితం.
ఏంట్రా?
ఏం లేదన్నా, ఎలుగు తిరుగుతున్నట్టుంటేను.
ఆ ఎలుకని పట్టుకోరా. ఛీ, మన ప్రభుత్వం ఉంటే ఆ ఎలుకని పట్టుకోవడానికి ఇంకో కోటేద్దు.
What vision, what thought.
నాదే బుత్తక్కురా.
అవునా?
ఏ కంపెనీ? అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పడాలు, పచ్చడి, బొబ్బట్లు. ఏందిరా ఇదా? క్యాటరింగ్ ఆర్డర్లు పెట్టుకునేవాడిని తీసుకొచ్చి క్యాబినెట్లో మంత్రి ఇచ్చా. ఏం చేస్తాం?
మీ ఇద్దరు super combination, egg puff egg.
మొహం పగిలిపోద్ది.
అన్నా నీకు తెలుసా, నీ మీద మన భారతమ్మ మీద కామెంట్ చేసిన కిరణ్ ని పోలీసులు అరెస్ట్ చేశారన్నా.
అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తే ఏ పార్టీ వారినైనా క్షమించేదే లేదని హెచ్చరించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. చేబ్రోలు కిరణ్ పై చర్యలు తీసుకున్నారు పోలీసులు.
అది మన ప్రతాపం అంటే.
అది నీ ప్రతాపం కాదన్నా, టీడీపీ పార్టీ గొప్పతనం. అదే మన పార్టీలో పచ్చి బూతులు మాట్లాడే వాళ్ళకి పదవులు ఇస్తారు, ముందు వెనక చూడకుండా మాట్లాడే వాళ్ళకి మంత్రులు చేస్తారు, అమ్మ నా బూతులు మాట్లాడేవాడిని అధ్యక్షుడు చేస్తారు. కానీ టీడీపీ పార్టీ అలా కాదన్నా, తప్పు చేసేది మనోడైనా బయటోడైనా శిక్షిస్తారు, క్షమించరు. అన్నా అక్కడ గోరంట్ల మాధవ్ చూడు, నీ దగ్గర ఇంప్రెషన్ కొట్టేయడానికి కిరణ్ కొడుతున్నాడన్నా.
నా చేత శబాష్ అనిపించుకొని చప్పట్లు కొట్టించుకుందాం అనుకున్నాడు.
పిల్లల్ని తమాషానా? పిల్లల్ని త్రాణ కొడితే కూడా డిస్క్లోజ్ చేయకుండా ఉన్నా తమాషాలు చేస్తారా?
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వాడు కొట్టించుకుంటా ఉన్నాడు.
ఏమో అన్న, వలేస్తే చాప దొరకడం చూసాను కానీ వీడి వల్ల వీడే వేసుకొని దొరికిపోయాడు అన్న పోలీసులకి. Bumper offer, 1+1 offer.
మొత్తానికి గోటితో పోయేది గోరంట్ల మాధవ్తో పోయిందన్నమాట.
సామెత అది కాదన్న, గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకెళ్ళడం.
ఆ గొడ్డలు మంద కదరా.
అన్నా నేను ఎవరో గుర్తుపట్టావా?
రే ఎవర్రా పిచ్చోడు?
మనం అధికారంలో ఉన్నప్పుడు పచ్చి బూతులు మాట్లాడిన వాళ్ళంతా నీకు పిచ్చోలా కనిపిస్తున్నారన్నా.
ఎక్కడో చూసినట్టుంది, ఇప్పుడు చూడకపోతేనే బెటర్ అనిపిస్తా ఉంది. ఇంతకీ ఎవర్రా గుండోడు?
నేను గుండెల్లో పెట్టుకున్నాడన్నా ఈ గుండుగాడు. మన వల్లభనేని వంశానా?
షీ వంశీ, ఆ ఇంటికిలన్నీ ఊడిపోయా లేకపోతే ఓడగొట్టారా లోపల?
లోపల జరిగింది బయట చెప్పుకోలేరు కదన్నా. అయినా ఎడ్డు వెయిట్ ఎక్కువ ఉంటే ఎడ్డు మీద ఏముండవు.
నా పేరు చెప్పొచ్చు కదరా.
నీ పేరు చెప్పినందుకే బాడీ పెయిన్స్ ఎక్కువైనాయంట అన్న, 4 ఎక్కువ కొట్టారంట.
నాకెవరు ఎదురులేరు, నాకెవరు ఎదురులేదని చెప్పుకుంటూ తిరిగేవాడు. ఇప్పుడు చూడు, నుదురు మీద ఇంటికిలే లేకుండా పోయినాయి. ఇప్పుడు కూడా ఆయన ఎదురుగా ఎవరు ఉండలేరు, ఎందుకంటే ఆ మొహాన్ని చూడలేరు.
హెచ్చులు కొడితే బొచ్చు రాలిపోవడం అంటే ఇదే అన్న. అన్న గుండు లుక్లో మన వంశీ ఎలా ఉన్నాడన్న?
పాత విలన్ అమరీష్ పూరి ఉన్నాడు కదా, ఆయన పానీపూరి అమ్ముకుంటే ఎలా ఉంటాడో అలా ఉన్నాడు రా.
పర్ఫెక్ట్ మ్యాచ్ అన్న.
ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందిరా వాడికంటే నేనే బెటర్ అని.
అన్నా మాస్టర్ ప్రవీణ్ పైకి పోయాడు తెలుసా?
ఎంత మంచి మాట చెప్పావురా, నీ నోట్లో జేబ్రాన్ బీరిపోయా.
అంటే నేను పోవాలన్నా?
పాస్టర్ ప్రవీణ్ హల్లెలూయా, ఎలా పైకి పోయావయ్యా? పైకి పోతూ ఓ నా పార్టీని పైకి తీసుకొచ్చేటువంటి ఉపాయం ఇచ్చిపోయావయ్యా. రారా
క్రైస్తవులకు భద్రత లేదు, రకరకాల దాడులు జరుగుతున్నాయి.
అంతేనా?
సూపర్ అన్న, సూపర్ సూపర్. ఓకే అన్న.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, పేటీఎం బ్యాచ్, ఈ చావుకు కారణం ఈ కొడు ప్రభుత్వం. ట్విట్లు వేయండి, ఈ కొడు ప్రభుత్వానికి తూట్లు పొడవండి.
అన్నా, ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందన్నా. ఈ దెబ్బతో కూటమి ప్రభుత్వం పని అయిపోయిందన్న.
అయిపోవాలరా, తిరుగు లేదు.
బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉందని చెప్పేసి మనకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్గా వచ్చింది.
అతను ముందగడమేమో కానీ మన ఫేక్ ప్రచారాన్ని పాడెక్కిచ్చాడు రా.
ముందు తాగి బైక్ మీద నుంచి 3 సార్లు పడ్డాడంటనా?
దేవుడు 3 సార్లు హింటిచ్చాడు రా ఆయనకు మూడిందని.
నాలుగోసారి నరకానికి పోయాడన్నా.
ఆయన నరకానికి పోవడమేమో కానీ మన నమ్మకాన్ని నరికేశాడు రా. All delete.
Gorantla Madhav నీ గురించి చాలా గొప్పగా మాట్లాడాడు అన్న.
నా మనిషి, నా మనసు దోచుకున్న మనిషిరా.
నీ మనసే దోచుకుంటారన్న, నీ మనీ ఒకటి దోచుకోలేదు. కానీ
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మనం
ఈ మధ్య నా కంట్లో బాగా పడతా ఉన్నాడు రా.
పరిమేల నాగిరెడ్డిని, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బిఆర్ అంబేద్కర్ని, వీళ్ళ నలుగురిని తీసుకుని వచ్చి ఒక రోల్లో వేసి రోకల బండ తీసుకుని మెత్తగా దంచి దాంట్లో నుంచి మనం తీస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో, జగన్మోహన్ రెడ్డి వచ్చినాడేమో.
శబాష్, నా మనిషి. రోకల్లో వేసి దంచడం ఏంట్రా? ఈ మాట బయట వింటే వాడి నోట్లో రోకలు వేసి దంచుతారా.
నీ మనిషి అన్నావు కదా అన్న,
నా మనిషి కాదురా, ఆడికి నాకు సంబంధం లేదు.
మరి ఎంపీని చేసావు?
నేనంటే ఎంపీని చేశా. ఈ మాత్రం నాలెడ్జ్ కలిగినోడికి ఆ పోలీసు ఉద్యోగం ఎవడు ఇచ్చారా?
ఫేక్ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఫేక్ సర్టిఫికేట్లు అయి ఉంటుంది అన్న.
అందరూ నాలాగనమాట,
అది చదివితే వచ్చినట్టు లేదన్న, డబ్బులు చదివితే వచ్చినట్టుంది.
అంతేగా.
అన్న లెజినోవా గారు తిరుపతి దేవస్థానంలో మొక్కు తీర్చుకొని గుండు గీసుకున్నారంట. నువ్వు ఎప్పుడైనా చేయించుకున్నావు అన్న గుండు?
అది గుండు.
ఊరుకో అన్న, 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్ ఖజానాకే గుండు కొట్టావు, నువ్వేం గుండు కొట్టించుకుంటావు? ఆమె చూడన్నా, డిక్లరేషన్ ఫామ్ పైన సైన్ చేసి మరి దర్శనం చేసుకుంది. నువ్వేంటన్నా ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టమన్నట్టు అంత ఫీల్ అయ్యావు ఆ రోజు?
అది నేను డిక్లరేషన్.
ఊరుకో అన్న, డికాషన్ ముఖం వేసుకొని. ఆ మొహం చూడు, రేషన్ బియ్యం పైన కూడా కమిషన్ కొట్టేసేలాగా. నువ్వు పైసలు ఎలాగో ఇవ్వవు, కనీసం వెంట్రుకలే నీవు అన్న, పాపాలు పోతాయి అన్న అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తుంటే.
నేను ఎంటికలు ఎవరికి ఇవ్వను రా, అంటే కొంచెం ఎంటికలు తీస్తే నేను బాగున్నాను రా.
నిజమే అన్న, గుండు చేయించుకుంటే గుండాలా ఉంటావు, గుండు లేకపోతే నా గుండులా ఉంటావు.
నా చేతిలో ఏం లేదురా.
నీ చేతిలో ఏమి లేదు కానీ కొండ మీద ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళందరూ నీ చేతిలోనే ఉన్నారు. ఇంకోసారి తిరుపతి పరపతి తగ్గించాలని చూస్తే ఆ 11 నుంచి ఎక్కడ పడిపోతావో.
అది కాదురా,
I think lotus పాండ్లో అనుకుంటా.
వద్దులేరా.